హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Kashi యాత్ర గురించి, కాశీలో దర్శించుకోవాల్సిన దేవాలయాల గురించి పార్ట్ వన్ వీడియోలో తెలియజేయడం జరిగింది. ఈరోజు పార్ట్ టూలో కాశీలోని గంగా ఘాట్ల గురించి, ఘాట్ల విశిష్టత గురించి, అలాగే గంగాహారతి గురించి తెలుసుకుందాం రండి. కాశీలోని మొత్తం ఘాట్లు ఎనభై తొమ్మిది, కొత్తగా నిర్మించిన నమో ఘాట్తో కలిపి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పేరు మీదుగా కొత్తగా నిర్మించిన ఘాట్ నమో ఘాట్. దీంతో కలిపి మొత్తం ఎనభై తొమ్మిది ఘాట్లు ఉన్నాయి. ఈ ఘాట్లలో తప్పక సందర్శించాల్సిన ప్రసిద్ధమైన కొన్ని ఘాట్ల గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. కాశీలో సుప్రసిద్ధ ఘాట్లలో మొదటిది అస్సీ ఘాట్. పూర్వం అస్సీ నది గంగా నదిలో కలిసే చోటు అని ఆ పేరు పెట్టారు. ప్రస్తుతం అస్సీ నది ఎండిపోయింది. పూర్వం దుర్గాదేవి శుంభ నిశుంభలను ఓడించిన ప్రదేశం అస్సీ ఘాట్ అని భక్తులు నమ్ముతారు. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించాల్సిన మరో ఇంపార్టెంట్ ఘాట్ మణికర్ణికా ఘాట్. ప్రపంచంలోనే అతిపెద్ద శ్మశాన ఘాట్. ఇక్కడ రోజుకు సగటున ఎనభై దహన సంస్కారాలు జరుగుతాయి. శివుడు ప్రపంచవ్యాప్తంగా తిరగకుండా ఉండడానికి పార్వతీదేవి తన చెవిపోగుని ఇక్కడ దాచి గంగానది ఒడ్డున పోయిందని చెప్పింది. మణికర్ణికా ఘాట్ దగ్గర మనిషి శరీరం దహనమైనప్పుడు ఆ ఆత్మను నీకు చెవిపోగు కనిపించిందా అని శివుడు అడుగుతాడట. ఈ మణికర్ణికా ఘాట్లో దహన సంస్కారాలు ఆగిపోయిన రోజున కలియుగం అంతరిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. కాశీలోని మరో శ్మశాన ఘాట్ రాజా హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ కూడా దహన సంస్కారాలు చేస్తారు. అతి పురాతనమైన ఘాట్లలో ఇదొకటి. రాజా సత్యహరిశ్చంద్ర ఇక్కడ కాటికాపరగా పనిచేశాడట. ఇక్కడ దహనం చేస్తే ఆత్మకు మోక్షం సిద్ధిస్తుంది. దీనినే ఆత్మల మోక్షగుండం అని కూడా పిలుస్తారు. మణికర్ణిక ఘాట్ పక్కనే ఉన్న మరో ప్రముఖమైన ఘాట్ సింధియా ఘాట్. సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం ఈ ఘాట్ నిర్మాణం జరిగినప్పుడు బరువు ఎక్కువై ఇక్కడ శివాలయం నేలలోకి దిగబడిపోయి నదిలో సగం మునిగిపోయింది. ఆ నదిలో మునిగిన శివాలయం మనకు దర్శనమిస్తుంది. అగ్నిదేవుడు ఇక్కడ జన్మించాడని భావిస్తారు. భక్తులు పుత్రుల కోసం ఇక్కడ వీరేశ్వరుడిని పూజిస్తారు. అలాగే ఘాట్లలో మరో సుప్రసిద్ధ ఘాట్ దశాశ్వమేధ ఘాట్. kashiviswanath ఆలయానికి సమీపంలో ఉన్న ఈ ప్రసిద్ధ ఘాట్ పురాణాల ప్రకారం బ్రహ్మ ఇక్కడ పది అశ్వమేధ యాగాలు చేశాడని చెప్తారు. ఈ ఘాట్ వద్దే శివుడు, గంగా అలాగే విశ్వం మొత్తానికి ప్రతిరోజు సాయంత్రం హారతిస్తారు. అలాగే మరో ఇంపార్టెంట్ ఘాట్ రాజ్ ఘాట్. ఇది నమో ఘాట్కు కాశీ స్టేషన్కు దగ్గరగా ఉంటుంది. పిండ ప్రదానం చేసేవాళ్ళు, అస్థికలు నిమజ్జనం చేసేవాళ్ళు ఈ ఘాట్ వద్ద పితృకర్మలు నిర్వహిస్తారు. వీటితో పాటు మనమందిర్ ఘాట్, లలితా ఘాట్, జైన్ ఘాట్, బుద్ధ ఘాట్, తులసి ఘాట్, సంకటదేవి మందిరంకు సంకట్ ఘాట్ బాగా ప్రసిద్ధి చెందినవి. వీటిని బోట్ ప్రయాణం ద్వారా సందర్శించడం సులభమైన మార్గం.
గంగా నదిలో బోట్ ప్రయాణం అద్భుతమైన అనుభూతినిస్తుంది. Varanasi లోని గంగా హారతి భారతదేశంలోనే అత్యంత ఆకర్షణీయమైన ఆధ్యాత్మిక వేడుకల్లో ఒకటి. దీన్ని పవిత్ర గంగా నది ఒడ్డున ప్రతిరోజున నిర్వహిస్తారు. గంగా హారతి పంతొమ్మిది వందల తొంభైలలో ప్రారంభమైంది. దశాశ్వమేధ ఘాట్లో సాయంత్రం ఆరు గంటలకు, అస్సీ ఘాట్లో ఉదయం ఐదు గంటలకు హారతిని ఇస్తారు. శంఖాలతో ప్రారంభించిన ఈ హారతిని ధూపదీపాలతో, పువ్వులు, కర్పూరాలతో నలభై ఐదు నిమిషాల పాటు హారతిని అందిస్తారు. ఈ హారతిని వీక్షించడానికి దేశ విదేశాల నుంచి భక్తులు వేలాదిగా తరలి వస్తారు. హారతిని చూసేటందుకు వచ్చే భక్తులు ముందుగానే ఘాట్ మెట్లపై గుమిగూడుతారు. అయితే చాలామంది భక్తులు పడవల్లో, బోట్లలో నుంచి విశాల దృశ్యాన్ని చూసేటందుకు ఇష్టపడతారు. ఈ వీడియో వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ప్రయాగరాజ్ త్రివేణి సంగమం, అలాగే రాముడు నడిచిన నేల అయోధ్య గురించిన విశేషాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much.